Audio Jungle. Audio Jungle.
ప్రజ్ఞాపూర్ రామాలయంలో కోటి తలంబ్రాల దీక్ష మొదటిసారిగా మా రామాలయంకు తలంబ్రాల రాక భక్తితో వడ్లను ఒలిచి రామకోటి రామరాజుకు అందజేశారు. ఎన్ని జన్మల పుణ్యమో అని ఆనందాన్ని వ్యక్తం చేసిన భక్తులు భద్రాచల రామయ్య కళ్యాణానికి తెలంగాణ రాష్ట్రం నుండి రెండు యాభై కిలోల గోటి తలంబ్రాలు అందించాలనే సంకల్ప దీక్షతో గ్రామ గ్రామాన శ్రీకారం చుట్టింది గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సంస్థ. అందులో భాగంగా గురువారం నాడు సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ గ్రామంలోని రామాలయం వద్దకు భక్తులు పెద్ద ఎత్తున చేరుకుని గోటితో వడ్లను ఓలిచారు. సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు వారిచే మూడు గంటల పాటు రామనామ స్మరణ చేయించి రామనామం గురించి, భద్రాచల గోటి తలంబ్రాల యొక్క పవిత్రత గురించి అందరికీ తెలియజేశారు. భక్తులందరూ వడ్లను ఒలిచి అక్కడే రామకోటి రామరాజుకు అందజేశారు.
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మేము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ అదృష్టం రాదు మాకు. ఈ రామాలయంలో తొలిసారిగా గోటి తలంబ్రాలు ఒలవడం జరిగింది. ప్రతి ఇయర్ ఇలాంటి ఇలాంటి అవకాశం కల్పించాలని రామరాజు గారిని కోరుకుంటున్నాము. ఈ కోటి తలంబ్రాల ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇక్కడికి వచ్చిన ఇంతమంది భక్తులకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి రాలేము. వచ్చి ఒలిసిన భాగ్యం కలిపిన రాముడి దయ వల్లనే వచ్చి గోటి తలంబ్రాలు కోటి గోటి తలంబ్రాలు ఒలవడం.
మా ఈ గుడి కట్టి కరెక్ట్గా మాకు అరవై ఐదు సంవత్సరం అరవై ఐదు సంవత్సరాలకు ఫస్ట్ టైం మా దగ్గరికి ఈ రామ తలంబ్రాలు వచ్చి గోటి తలంబ్రాలను మేమందరం కలిసి పంచుకున్నాము. మా ఈ రామాలయం గ్రూప్ వాళ్ళకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కోటి తలంబ్రాలు రావడం చాలా సంతోషంగా ఉంది. మేము అందరం కలిసి ఒలవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఈ రామరాజు పంతులు గారు మాకు అందరికీ తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
రామాలయం దగ్గరకు
కోటి తలంబ్రాలు తీసుకొచ్చి ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషం. మేము ఇందులో పాల్గొన్నందుకు అదృష్టవంతులం అనుకుంటున్నాం. మేము ప్రతిసారి కూడా ఇలానే ప్రోగ్రాం చేయాలి.
మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు రామరాజు గారికి మా యొక్క ధన్యవాదములు. జై శ్రీరామ్.